సౌతాఫ్రికాతో జరగబోయే T20 సిరీస్కు ముందు కెప్టెన్ Suryakumar Yadav మీడియాతో మాట్లాడాడు. ఈ సందర్భంగా Shubman Gill, Hardik Pandya రీఎంట్రీపై
Taste Daily. Taste the Daily.
SKY కీలక వ్యాఖ్యలు చేశాడు. అయితే ఇదే ప్రెస్ మీట్లో టీంలో ఓపెనర్లుగా ఎవరెవరు బరిలోకి దిగుతారో కూడా ఫ్యాన్స్కు ఒక క్లారిటీ ఇచ్చాడు. సంజు శాంసన్ కంటే కూడా Shubman Gill ఓపెనర్గా వచ్చేందుకు అర్హుడని కెప్టెన్ Suryakumar Yadav అభిప్రాయపడ్డాడు. సౌతాఫ్రికాతో T20 సిరీస్లో కూడా టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్లో ప్రయోగాలు జరుగుతాయి. మూడవ స్థానం నుంచి ఆరవ బ్యాటర్ వరకు ఆటగాళ్ల పొజిషన్ మారుతూనే ఉంటుంది. ఓపెనర్లు తప్ప మరే ఆటగాడికి కూడా ఫిక్స్డ్ బ్యాటింగ్ పొజిషన్ ఉండదు. టీంలో ఏ స్థానంలోనైనా సత్తా చాటే ప్లేయర్స్ ఉన్నారు. టీం మొత్తం talented players ఉండడంతో final team selection తలనొప్పిగా మారింది. తొలి టీ20లో Tilak Verma ఆరో స్థానంలో, Shivam Dube మూడవ స్థానంలో బ్యాటింగ్కు రావచ్చు. ఇదే మా స్టైల్ అని చెప్పాడు Suryakumar Yadav. ఇక టీమిండియా ఓపెనర్ గురించి మాట్లాడుతూ సంజు శాంసన్ ఓపెనర్గా పరుగులు చేశాడు. కానీ అతని కంటే ముందు గిల్ ఓపెనర్గా ఆడాడు. అందుకే ఓపెనర్గా గిల్ను ఆడిస్తున్నాం. సంజు శాంసన్కు కూడా చాలా అవకాశాలు ఇచ్చాం. సంజు ఏ స్థానంలోనైనా ఆడేందుకు రెడీగా ఉన్నాడు. అతనిలాంటి ప్లేయర్స్ వల్ల కెప్టెన్గా నా పని మరింత ఈజీ అవుతోంది.
Taste Daily. Taste the Daily.
Opening చేయడంతో పాటు మిడిల్ ఆర్డర్లో ఆడగలిగే సత్తా అతనికి ఉందని చెప్పుకొచ్చాడు కెప్టెన్ Suryakumar Yadav.